మిత్రులారా నమస్తే. హృదయపూర్వక అపర ఏకాదశి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరంలో పన్నెండు మాసాలు, ప్రతి మాసానికి శుక్లపక్షము కృష్ణపక్షము రెండు పక్షాలు. శుక్లపక్ష ఏకాదశిని శుద్ధ ఏకాదశి అని, కృష్ణపక్ష ఏకాదశిని బహుళ ఏకాదశి అంటాం. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క విశిష్టత. ఇవాళ వైశాఖ బహుళ ఏకాదశి, ఈ ఏకాదశికే అపర ఏకాదశి అని పేరు. ఆ పేరు ఎందుకు వచ్చింది? పర అంటే ఆధ్యాత్మికము, మోక్షము, పరలోకము అంటూ ఉంటాం అని అర్థం. అపర అంటే ఆ పర పదానికి వ్యతిరేకం, అంటే లౌకికమైనది, ఈ భూలోకము. ఇది సాధారణ అర్థం. మరి ఇంకా అపర అంటే సర్వశ్రేష్టమైన అని కూడా అర్థం. నాస్తి పరహ్ యస్మాత్, దానికంటే తర్వాత లేనిది అని. మనం ఇప్పుడు ఎవరైనా కోపంతో ఊగిపోతున్న స్త్రీని చూస్తే అపరకాళికలా ఉంది అంటాం. అపరకాళిక అంటే అంతకు మించిన రౌద్రాన్ని ప్రదర్శించే మహిళ మరొకరు లేరు అని, అంటే అంత ఉత్కృష్టమైన రౌద్రం, ఆవేశం కలిగి ఉన్న స్త్రీ అని. అంతకు మించి ఆ రౌద్రాన్ని ప్రదర్శించలేకపోవటం అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి దానిని అపర అంటాం. అపర అనే పదానికి మరొక అర్థం, తల్లి గర్భములో శిశువు చుట్టూ ఆవరించిన పొర, దానినే మావి లేదా ఉల్బము లేదా జరాయువు అంటాం. మాండలికంగా మాయ అని కూడా అంటారు. ఈ బిడ్డకు, ఆ గర్భస్థ శిశువుకు ఆ మావి ఎప్పుడు తొలగిపోతుంది అంటే తల్లి బిడ్డను ప్రసవించిన తర్వాత. అది లౌకిక అర్థం. ఆధ్యాత్మిక అర్థం అపర అంటే మనసును కమ్ముకున్న పొర. అపర ఏకాదశి అంటే మనసును కమ్ముకున్న పొరను తొలగించే ఏకాదశి, మనసును కమ్ముకున్న మాయను తొలగించే ఏకాదశి. మనసు చుట్టూ ఒక మాయ ఉంది. ఆ మాయ తొలగిస్తేనే మనలో భక్తి ప్రవేశిస్తుంది, మనకు భగవత్ చింతన కలుగుతుంది, మనం మోక్షానికి వెళ్ళగలుగుతాం. ఆ మాయను ఛేదించనప్పుడు మనం ఈ యొక్క భవలోకములోనే, ఈ యొక్క ఇహలోకములోనే, ఈ సంసార బంధములోనే చిక్కుబడి ఉండాల్సి వస్తుంది.
సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ఈ అపర ఏకాదశి గురించి ధర్మరాజుతో అంటాడు. అపర ఏకాదశి నాడు భగవన్నామస్మరణ చేస్తే ఎలా అయితే సూర్యుడు వచ్చిన వెంటనే చిమ్మ చీకట్లు చెల్లాచెదరై తొలగిపోతాయో అలా భగవన్నామ స్మరణ వల్ల సమస్త పాపాలు తొలగించబడతాయి అంటాడు. అందువల్లనే హిందువులు ఏకాదశి అంటే ఉపవాసం ఉండడం, జపం చేయడం, జాగరణ చేయడం, ఈ విధంగా ఆ ఏకాదశిని గడుపుతారు. తత్ఫలితంగా మనలో భక్తి అంకురించి మోక్షాన్ని చేరుకునే మార్గానికి దగ్గరవుతాం. మరి ఈ అపర ఏకాదశి నాడు అన్నమాచార్యుల కుమారుడైనటువంటి శ్రీ పెద తిరుమలాచార్యులు రచించినటువంటి మనసును కమ్ముకున్న మాయను తొలగించమని ఆ శ్రీ వెంకటేశ్వరుని ప్రార్థిస్తూ రచించిన సంకీర్తనను ఆలపించుకొని ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం వల్ల మన మనసును కమ్మిన మాయను తొలగించుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి మానుష జన్మంబెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మంబెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరవను ఆహారంబును మరవను సంసార సుఖము మరవను ఇంద్రియ భోగము మాధవ నీ మాయా. మరవను ఆహారంబును మరవను సంసార సుఖము మరవను ఇంద్రియ భోగము మాధవ నీ మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద గురువును దైవము మాధవ నీ మాయా. ఎక్కడి మానుష జన్మంబెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
విడువను పాపము పుణ్యము, విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడువను పాపము పుణ్యము, విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు, విడిచెద వైరాగ్యంబును, విడిచెద షట్కర్మంబులు, విడిచెద వైరాగ్యంబును, విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. ఎక్కడి మానుష జన్మంబెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. తగిలెద బహులంపటముల, తగిలెద బహుబంధంబుల, తగులను మోక్షపు మార్గము తలపునయంతైనా. తగిలెద బహులంపటముల, తగిలెద బహుబంధంబుల, తగులను మోక్షపు మార్గము తలపునయంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వరా అంతర్యామివై, నగి నగి నను నీవేలితి, నగి నగి నను నీవేలితి నాకాయి మాయా. ఎక్కడి మానుష జన్మంబెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. పెద్ద తిరుమలాచార్యులు ఆ శ్రీ వెంకటేశ్వరుని ప్రార్థిస్తున్నాడు. ఎక్కడి మానుష జన్మంబెత్తిన ఈ సమస్త సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జన్మలు కలిగినటువంటి జీవులు, ఎనభై నాలుగు లక్షల జీవులు. పద్మపురాణం ప్రకారం తొమ్మిది లక్షల నీటి జీవులు, ఇరవై లక్షల మొక్కలు వృక్షాలు, పదకొండు లక్షల కీటకాలు పురుగులు, పది లక్షల పక్షులు, ముప్పై లక్షల జంతువులు, నాలుగు లక్షల మానవులు, దేవతలు, రాక్షసులు, ఇలా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఈ జన్మలలో ఉత్కృష్టమైనటువంటిది, పరమశ్రేష్టమైనటువంటిది మానవ జన్మ. అయినా ఫలమేమున్నది? ఏం లాభం ఉంది?
మరవను ఆహారంబును మరవను సంసార సుఖము మరవను ఇంద్రియ భోగం. నేను నా సుఖాల్ని, ఈ విషయ భోగాల్ని మర్చిపోలేకపోతున్నా, నీ మాయ. మరచెద సుజ్ఞానంబును, భగవంతునికి సంబంధించిన జ్ఞానాన్ని మర్చిపోతున్నా. తత్వరహస్యము, ఆ భగవంతుణ్ణి కనుగొనే మార్గాన్ని మర్చిపోతున్నా. మరచెద గురువును దైవము, ఆ మార్గము తెలిపే గురువును మర్చిపోతున్నా. ఏవైతే మరచిపోకూడదో అవి మర్చిపోతున్నా, ఏవైతే మరచిపోవాలో అవి మాత్రం గుర్తుంచుకుంటున్నా. విడువను పాపము పుణ్యము, ఆ ద్వంద్వం, సుఖదుఖాలు, శీతోష్ణాలు, వీటిని వదలలేకపోతున్నా. ఏకం సత్, అంతా ఒక్కటే, భగవంతుడొక్కడే అనే సత్యాన్ని గ్రహించలేకపోతున్నా. నా దుర్గుణాలు వదలలేకపోతున్నా, నాలో ఉండే ఆశలు వదలలేకపోతున్నా. తలలు బోడులైన తలపులు బోడులా అంటారు. వెంట్రుకలన్నీ రాలిపోయినా, తల బోడిగుండైనా తలపులు మాత్రం, ఆశలు మాత్రం కోటాను కోట్లు. విడిచెద షట్కర్మంబులు. బ్రాహ్మణులకి ఆరు కర్మలు ఉంటాయి. యజన, యాజన, అధ్యయన, అధ్యాపన, దాన, ప్రతిగ్రహ అని. యజనము అంటే యజ్ఞము చేయడం, యాజనము అంటే యజ్ఞము ఇతరుల కొరకు నిర్వహించడం లేదా ఇతరుల చేత చేయించటం, అధ్యయనము అంటే వేదాలను పురాణాలను అధ్యయనం చేయడం, అధ్యాపనము అంటే వేదాలను ఇతరుల చేత ఇతరులకు నేర్పించడం, ఇతరుల చేత చదివించడం, దానం ఇతరులకు ధర్మంగా ఇవ్వడం, బహుమతిగా ఇవ్వడం, ప్రతిగ్రహం అవసరమైన మేరకు అవసరమైనప్పుడు దానాన్ని స్వీకరించటం. ఇవి షట్కర్మాలు. ఈ కర్మలు విడిచేస్తున్న వైరాగ్యము, విరాగితనం, ఆసక్తి లేకపోవటం, ఈ విషయ వాసనల పట్ల ఆసక్తి లేకపోవటం అనేది విడిచేస్తున్నా. విడిచెద ఆచారంబును, సనాతనంగా వచ్చేటటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ అనుష్ఠాన ఆచారాలన్నింటినీ వదిలేస్తున్నా. విష్ణుడ నీమాయ, ఏవైతే పట్టుకోవాలనో వాటిని వదిలేస్తున్నా, ఏవైతే వదిలేయాలనో వాటిని పట్టుకుంటున్నా. తగిలేద బహులంపటముల, లంపటములు, దొంగగొడ్డు మాటి మాటికి పొలాలు లేకపోకుండా మెడకేసింటారు ఒక కొయ్య. అట్లా ఏదో ఆ స్థలం కొనాలి, ఈ పొలం కొనాలి, ఆ మేడ కట్టాలి, ఏదో ఒక లంపటం. తగిలేద బహుబంధముల, కుటుంబంతో బంధాలు, భార్యతోనో పిల్లలతోనో, లేకపోతే నాకు ఈ పక్షి అంటే ప్రాణం అంటాడు ఒకడు, నాకు ఈ జూదం అంటే ప్రాణం అంటాడు మరొకడు, నాకు మందు తాగటం అంటే ప్రాణం అంటాడు. ఏవో బంధాలు. తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా, మనసులో ఒకంత కూడా మోక్షం గురించి మాత్రం ఏమాత్రము తలంచను. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై, నా ఎదురుగా కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి, నీవు ఎదురుగానే కాదు నా అంతరంగంలో కూడా అధిష్ఠించి ఉన్నావు. నగి నగి నను నీ వేలితి నాకా ఈ మాయ. నీ మాయ, నేను పరమభక్తుణ్ణి కదా నీకు, నీ మాయను ఛేదించుకోవడానికి నేను ఎంతో కష్టపడుతూ ఉన్నాను. అలాంటి నన్ను చూసి నవ్వుతూ ఉన్నావా? ఇది నీకు న్యాయమేనా? నిక్కము నిన్నే నమ్మితి, నిజంగా నేను నిన్నే నమ్ముకున్నాను తండ్రి, నీ చిత్తం బికను, ఇక నీ చిత్తం నా ప్రాప్తం. నా మనసును కమ్మినటువంటి ఈ మాయను తొలగించి నాకు మోక్షాన్ని ప్రసాదించు పరమేశ్వర అంటూ ప్రార్థిస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.